శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మీ ఇంటిల్లిపాది ఆనందంగా ఉండాలని, ఆర్థికంగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు జనవరి మాసంలో తులారాశి వారికి ఎలా ఉండబోతుంది, మరి ఈ మాసంలో వారికి ఏమైనా లాభాలు ఉన్నాయా, నష్టాలు ఉన్నాయా, ఏదైనా పని చేస్తే బాగా ఉంటుందా లేదా అనే అంశం గురించి మాట్లాడుతున్నానండి. ఈ తులారాశి వారు ఎవరైతే ఉన్నారో చిత్త 2 పాదాలు, స్వాతి 4 పాదాలు, విశాఖ 3 పాదాలు కలుపుకుంటే తులారాశిలోకి వస్తారు. ఈ తులారాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. శుక్రుడు చాలా భోగలాలసుడు, చాలా తెలివిగలవాడు. ఈ తులారాశి వారు ఎవరైనా కానివ్వండి, వారికి మంచి జ్ఞానం ఉంటుంది, ఓపిక ఉంటుంది, బ్యాలెన్స్గా ఉండగలుగుతారు. గ్రహ సంచారం వల్ల మనకు 9 గ్రహాలు ఉంటాయి. ఈ 9 గ్రహాలు ఎవరి రాశి నుండి అయితే ఎంత దూరంలో ఉన్నాయి, ఏ ఏ స్థానాలలో ఉన్నాయి, వాటిని బట్టి మనకు ఫలితాలు వస్తూ ఉంటాయి. అదే గోచారం అంటారు. అయితే తులారాశి వారికి రవి భగవానుడు మూడవ ఇంట్లో ఉన్నాడు. 4 గ్రహాలు మూడవ ఇంట్లో ఉన్నాయండి. ఇది కూడా చాలా అదృష్టవంతమైన విషయం. 1 రవి, 2 కుజుడు, 3 బుధుడు, తర్వాత శుక్రుడు కూడా మూడవ ఇంట్లో ఉన్నాడు. తులారాశి వారికి ఏదేమైనా చాలా అద్భుతంగా ఉంది jatakam, చెప్తాను వినండి. రవి మూడో స్థానంలో ఉన్నాడు. రవి మూడో స్థానంలో ఉంటే చాలా పరాక్రమవంతంగా ఉంటాడు. ఆరోగ్య సమస్యలు రావు. శత్రువుల నుంచి మీకు ఏదైనా ఇబ్బందికరంగా ఉంటే అవి తొలగిపోతాయి. దానికి అన్నదమ్ములు సహకరిస్తారు. మీరు ఏదైనా సమస్యను ఎత్తుకుని ఆ సమస్యను పరిష్కరించాలంటే మీ సోదరి సోదరుల సహకారం ఖచ్చితంగా ఉంటుంది. వారు వెన్నంటి ఉండి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారు. అది గృహమే కానీ, అది వ్యాపారమే కానీ, లేదా ఏదైనా కోర్టు వాద్యాలే కానీ, ఏదైనా పోలీసు వాద్యాలే కానీ, ఏదైనా ఉద్యోగ సమస్యలే కానీ మీ కుటుంబీకులలో మీ అక్కా చెల్లెళ్ళు బాగా సహకారం చేస్తారు. ఇది చూడండి, చాలా సంతోషంగా ఉంటుంది. ఇకపోతే కుజుడు మూడో వెంట ఉన్నాడు. కుజుడు మూడో వెంట ఉన్నప్పుడు చాలా పరాక్రమవంతంగా ఉంటాడు. మానసిక ధైర్యాన్ని ఇస్తాడు, ఆత్మవిశ్వాసాన్ని కలిగింపజేస్తాడు. ఏదైనా పరీక్షలు రాసేవారికి కుజుని వల్ల మంచి లాభం జరగబోతుంది. దాంతోపాటు శత్రువులను మీరు సమర్థవంతంగా ఎదుర్కోగలరు. ఎలాంటి కష్టాన్నైనా కూడా మీరు మానసిక ధైర్యంతో, శారీరక బలంతో దాన్ని సాధించి తీరుతారు. ఇకపోతే బుధుడు మూడవ వెంట ఉన్నాడు. బుధుడు బుద్ధిజీవి. వ్యాపారం చేసేవారికి మంచి అనుకూలమైన వాతావరణం ఉంటుంది. గత మాసంలో కంటే ఈ మాసంలో మీకు చాలా లాభాలు వస్తాయి. అనుకున్న దానికంటే రెట్టింపుగా ఉంటుంది. 100కు 100 రూపాయలు అయి తీరుతుంది. ఎందుకంటే జ్యోతిష్యం ఎప్పుడూ తప్పుదు చెప్పదు, 100కు 100 రూపాయలు జరుగుతుంది.
ఇకపోతే ముఖ్యంగా గురు భగవానుడు, గురువు 9వ స్థానంలో ఉన్నాడు. 9వ స్థానంలో గురువు ఉన్నప్పుడు శుభకార్యాలు జరుగుతాయి. వివాహం కాని యువతి యువకులకు తులారాశి వారు ఎవరైతే ఉన్నారో మీకు పెళ్లి గడియలు వచ్చేసాయి. మీరు ఖచ్చితంగా ప్రయత్నం చేయండి, 100కు 100% సక్సెస్ అవుతారు. పునర్వివాహాల గురించి ఆలోచన చేసేవారు వారికి కూడా మంచి లాభదాయకం. కుటుంబం అంతా ఆనందదాయకంగా ఉంటుంది. దాంతోపాటు ఆర్థిక వెసులుబాటు వస్తుంది. నూతనంగా ఏదైనా గృహాన్ని నిర్మించాలనుకున్నా, లేదా ఏదైనా నూతనంగా ఏదైనా గృహాన్ని కొనాలనుకున్నా, లేదా ఏదైనా ఒక స్థలాన్ని కొనాలనుకున్నా అద్భుతంగా లాభాలు జరుగుతాయి. మీరు ఆలోచించవలసిన అవసరం లేదు, మీరు హ్యాపీగా మీరు కొనుక్కోవచ్చును. ఎందుకు చెప్తున్నాను అంటే ఇక్కడ కుజుడు భూమిపుత్రుడు బ్రహ్మాండంగా పనిచేస్తున్నాడు. అటు రవి భగవానుడు గ్రహాలకు అధిపతి, అతను సహకరిస్తున్నాడు. ఇక్కడ బుధుడు సహకరిస్తూ ఉన్నాడు, గురువు సహకరిస్తూ ఉన్నాడు. తర్వాత శుక్రుడు మూడో వెంట ఉన్నాడు. శుక్రుడు మూడో వెంట ఉంటే కూడా చాలా మంచిది. ఖచ్చితంగా మీ యొక్క బంధువులందరూ కూడా మిమ్మల్ని శ్రేయోభిలాషిగా ఉంటారు. శత్రువులుగా ఉన్న బంధువులు కూడా బ్రహ్మాండంగా ఉంటారు. విద్యార్థులకు మంచి అవకాశాలు ఉన్నాయి. మీరు ఏదైనా పోటీ పరీక్షలు కనుక రాస్తే అద్భుతంగా ఉంటుంది. తులారాశి వారు ఎవరైనా కానీ చెప్తున్నాను, రాజకీయ రంగంలో ఉన్నవారికి బ్రహ్మాండమైన పదవులు లభిస్తాయి. మీరు ఏదైనా పోటీ చేస్తే విజయం సాధిస్తారు. మీకు మానసిక బలం బ్రహ్మాండంగా ఉంటుంది. ఇకపోతే శుక్రుడు శని ఆరవ వెంట ఉన్నాడు. ఆరవ వెంట శని ఉన్నప్పుడు చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా బలంగా ఉంటుంది. మనకి ఎంతైనా శని భగవానుడు అంటే భయపడిపోతాం. అతను వచ్చినప్పుడు ఏనార్థశ్వరిది కానీ లేదా ఇంకా ఏదైనా కానీ కంటక శని కానీ వచ్చినప్పుడు ఎంతైతే మనల్ని ఇబ్బందికరంగా చేస్తాడో తులారాశి వారికి అంతకు రెట్టింపుగా లాభం చేయబోతున్నాడు శని భగవానుడు. ఇది మంచి అవకాశము. మీరేదైనా పెద్ద పెద్ద ప్రాజెక్టులే కానీ, పెద్ద పెద్ద విషయాలే కానీ, మీరు ఏదైనా దీర్ఘకాలిక వ్యాపారాలే కానీ ఉంటే ఈ మాసంలో చేయండి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. దానికి కారణం కర్మాచారుడైన శని భగవానుడు మీకు ఆరవ ఇంట ఉన్నాడు కాబట్టి మీకు ఏ విధమైన ఆటంకాలు జరగవు. నిరాఘాటంగా మీ యొక్క వ్యాపారాలు కానీ ఏ వ్యవస్థ అయినా కానీ అద్భుతంగా జరుగుతూ ఉంటుంది. ఇక రాహు ఐదవ ఇంట ఉన్నాడు. పంచమ స్థానంలో రాహు ఉన్నప్పుడు కొంచెం మీ యొక్క కొడుకుల వల్ల కానీ పుత్రికల వల్ల కానీ కొన్ని అవరోధాలు జరిగే అవకాశం ఉంది. దాన్ని గురుబలం వల్ల మీరు ఓవర్కమ్ చేస్తారు. దాని గురించి చింతించడం అవసరం లేదు. ఇకపోతే కేతువు 11వ స్థానంలో ఉన్నాడు.
కేతు 11వ స్థానంలో ఉన్నప్పుడు మానసిక ప్రశాంతత, ఆర్థికానికి కొదువ ఉండదు. దాంతోపాటు మీకు తీర్థయాత్రలు చేయాలనే మీ సంకల్పం నెరవేరబోతుంది. మీరు అనుకోకుండానే తీర్థయాత్రలు వెళ్ళే అవకాశం ఉంది. దైవ ధ్యానం వైపు బాగా ఉంటారు. మానసికమైన ప్రశాంతత బాగా లభిస్తుంది. మొత్తంగా చెప్పాలంటే తులారాశి వారికి ఒక రాజయోగం లాంటి యోగం కలిగింది. ఈ మాసంలో అద్భుతమైన ఫలితాలున్నాయి. మీకు ఎదురు లేదు. మీరు ఏ పని చేసినా ఖచ్చితంగా ఫలిస్తుంది. 100కు 100 పాళ్ళు నేను నమ్మకంగా చెప్తున్నాను. జ్యోతిష్యం అనేది గ్రహ సంచారం వల్ల జరిగే గణన వల్ల చెప్తూ ఉంటాము. అది 100కు 100 పాళ్ళు ఖచ్చితంగా తులారాశి వారికి జరిగి తీరుతుంది. మీకు ఏదైనా జాతకంలో సమస్యలుండి ఆర్థికంగా ఇబ్బందికరంగా ఉంది అని అనుకుంటే ఈ కింది నెంబర్కు ఫోన్ చేయండి. మీ జాతకాన్ని పరిశీలించి దానికి కావలసిన పరిష్కార మార్గాన్ని తెలియజేస్తాను. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru astronumerology.